ఏమంటే బాధ, ఆత్మ బాధ, ఆత్మ పడే బాధ. ఈ అగ్ని జ్వాలలో నేను యాతన పడుతున్నాను. ఎవరు యాతన పడుతుంది? ఎవరు? బ్రతికున్న వాళ్ళ, చచ్చిపోయిన వాళ్ళ? చెప్పండి, చెప్పండి అమ్మా, చెప్పండి. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడు. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్ట చచ్చిపోయాడు. అప్పుడు అతడు పాతాళములో బాధపడుతూ అతడు చేసిన క్రియల చొప్పున అతడు ఏం చేశాడో తెలుసా? నేను ఈ ఈ అగ్ని జ్వాలలో నేను యాతన పడుతున్నాను, ఇది ఆ లాజరును పంపయ్యా, నా నాలుకను చల్లార్చుటకు, తన వేలి కొన నీటిలో ముంచిన నాలుకను చల్లార్చుటకు ఆ లాజరును పంప అంటే అబ్రహాం అంటున్నాడు. ఏమంటున్నాడు? కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
నీవు నీ జీవితకాలమందు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి.
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అని బ్రతుకుతావు చూడు, నీ ఇష్ట ప్రకారం అయితే ఎక్కడికి వెళ్తావు తెలుసా? అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. అలాగనే లాజరు కష్టం అనుభవించని జ్ఞాపకం చేసుకో. కష్టం అండి ఇది, సువార్త ప్రయాగ ఏమంటే ఈ మీటింగ్లు పెట్టడం అంటే ఎంత కష్టం అండి. నిద్ర ఉండదండి. నేను పొగులు ఫోన్ చేద్దామన్నా కానీ ఆలోచిస్తా, అయ్యో పాప రాత్రల్లా మరి సువార్త పనిలో ఉన్నాడు, ఒకవేళ ఇప్పుడు నిద్రపట్టే సమయంలో నేను ఫోన్ చేశానంటే అయ్యో మరి ఆ నిద్రపట్టి డిస్టర్బ్ అయిద్దామని చెప్పని అంటే ఏం నిద్రలేదు, మీటింగ్లు అయిపోయిన తర్వాత నిద్రలేదు. ప్రయాస ఇది, ప్రయాస కష్టము. దేవుని పని నిమిత్తము కష్టపడాలి. కష్టపడితే పరలోకం, కష్టపడకుండా నీకు పరలోకము రాదు. నువ్వు దేహముతో జరిగించే ప్రతి దానికి నువ్వు లెక్క చెప్పాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదో వచనము.
ఎందుకనగా
ఎందుకనగా నీవు జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డమైనా సరే దేహముతో జరిగించిన ప్రతి దానికి వాటి ఫలము నువ్వు పొందునట్లు, ప్రతి వాడు పొందునట్లు మనం మనందరము న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
వాటి ఫలము వాడు పొందినట్లు మనమందరము న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలెను.
ప్రతి దానికి లెక్క అడుగుతాడండి. మాటకు లెక్క, చూపుకు లెక్క, వినికిడికి లెక్క, నడకకి లెక్క. నీకు దేహాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా? నా దేహం నా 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 ఒళ్ళు నా ఇష్టం అన్నావు, నీ ఒళ్ళు కాదండి. నువ్వు కట్టుకున్న ఇల్లు నాదాను ఊరుకుంటాం, నువ్వు కొనుక్కున్న బండి నీదాను ఊరుకుంటాం. ఏమంటే నువ్వు కట్టుకున్న ఇల్లు నీదాను, నువ్వు కొనుక్కున్న బండి నీదాను, నువ్వు కొనుక్కున్న ఫ్రిడ్జ్ నీదాను, ఈ ఫ్యాన్ నీదాను ఒప్పుకుంటావు. కానీ నా శరీరం నాది అనే హక్కు ఎవరికి లేదు. ఎవరిది? నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదే. దేవుడు తన హస్తాలతో ఈ అవయవ నిర్మాణం చేశాడు. కళ్ళిచ్చాడు, కాళ్ళు, ముక్కు, నోరు, నీ యొక్క అవయవ నిర్మాణం దేవుడు చేసింది. మరి ఆ దేహాన్ని దేవుడికి సమర్పించవా? దేవుడు ఏమడుగుతున్నాడంటే, అయ్యా నా కుమారుడు నాకు దూరం అయ్యో, నా దగ్గరికి రా, ఇదిగో వాక్యం వినపడుతుండగా వాక్యం విని మారు మనసు పొందు. ఆ, ఏమంటా చస్తే చచ్చిపోతాను అంటున్నారు చాలా మంది. చచ్చిపోతే భయంకరమైన అగ్నిగుండం ఉందండి, బాధ, భయంకరమైన బాధ అండి. ధనవంతుడు అదే బాధపడుతున్నాడు. ఎంత బాధ? నరక బాధ, భయంకరమైన బాధ. ఏమంటే బాధల్లో వేరియేషన్స్ ఉన్నాయి తెలుసా? బాధల్లో రకాలు ఉన్నాయి తెలుసా అండి? సేమ కొడితే సేమ కొడితే చిన్న బాధ, రెండు సేమ కొడితే పెద్ద బాధ, తేనె కొడితే ఇంకా ఎక్కువ బాధ, కండకు దెబ్బ తగిలితే ఒక బాధ, ఎముకకు దెబ్బ తగిలితే ఇంకా ఎక్కువ బాధ. ఆ ఎముకకే మేకు దిగబడితే ఎంత బాధ, ఆ ఎముకకే మేకు దిగబడి శిలువ మీద మరి ఆ వేలాడదీస్తే ఎంత బాధ, భయంకరమైన బాధ. ఆయన ఎందుకు పడ్డాడు యేసు ప్రభు? ఎందుకు పడ్డాడంటే ఈ బాధలను మించి, శిలువ బాధను మించినటువంటి బాధే నరక బాధ. పిల్లలారా, కుమారులారా, ప్రయాసపడి పాప భారం మోసుకున్న సమస్త జనులారా, నా దగ్గర రండి, నేను మీ ఆత్మలకు విశ్రాంతినిస్తాను. తట్టుకోలేరండి ఆ నరక బాధలు, మీరు తట్టుకోలేరు. కాబట్టి నరకము నుండి తప్పించండి. ఆ సేవకులకు బాధ్యత అదే. యూదా పత్రిక మొదటి అధ్యాయంలో, యూదా పత్రికలో అగ్నిలో నుండి లాగినట్లు కొందరినైనా లాగండి అంటున్నాడు. యూదా పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది. యూదా పత్రిక యూదా పత్రిక అగ్నిలో నుండి లాగినట్టు ఒకటి ఇరవై రెండు. యూదా పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై రెండు వచ్చినామండి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని, అందరు రారా? అందరిని అన్నాడా కొందరిని అన్నాడా? కొందరిని, అందరు రారు. మీరు చెప్పడం చెప్పడం మీ బాధ్యత. మీరేంది దేవుని మాట చెప్పడం మీ బాధ్యత. వచ్చినోడు ఏమంటే ఇప్పుడు కళ్ళ జబ్బు ఉన్నవాడు వచ్చి చూపించుకున్నాడు అనుకో, వాళ్ళ కళ్ళు బాగుపడుతుంది, చక్కగా చూస్తారు, కళ్ళజోడు తీసి తిరుగుతారు. ఒక సమస్య ఉన్నవాడు వచ్చి రావాలి, వచ్చి దాన్ని పరిష్కారం చేసుకొని క్షేమంగా, ఏమంటే ఆనందంగా, సంతోషంగా బాధలు విడిచి బ్రతికేటటువంటి వారిగా ఉండాలి. నీలో పాప సమస్య ఉంటే రండి దైవజనుల దగ్గరికి, మీ ఆత్మ రోగాన్ని పోగొట్టుకోండి. ఈ ఆత్మ రోగాన్ని పోగొట్టుకొని దేవుని కోసం మీరు ఈ శాశ్వత జీవితం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. ఏమంటే మనకు సావుకి ఏమైనా గ్యారంటీ ఉందా? మొన్న బెంగళూరు నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి బెంగళూరు పోయే బస్సు ఏమంటే ఎంతమంది చచ్చిపోయారు? ఇరవై మంది పైనే చచ్చిపోయారు, కాలిపోయారు. ఒక బస్సు గుద్దింది టిప్పర్ లారీ, ఏమంటే ఆ లోడ్ అంతా బస్సులో పడింది, అప్పుడు కూడా ఒక ఇరవై మంది చచ్చిపోయారు. ఎన్నో మరణాలు, యాక్సిడెంట్లు, రోగాలు. ఈ మరణాల మధ్య మనం ఎప్పుడు క్షేమంగా మనం అరవై డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతామనే గ్యారంటీ లేదు. దేవుడు అన్నాడు, నీ జీవము ఏ పాటిది, నీ జీవము ఏ పాటిది, అంటే నీ జీవితం ఏ పాటిది? గర్వంగా బ్రతుకుతున్నావా? ఏ నువ్వెంత, నీ విషయాలు ఎంత అంటున్నావా? ఎంత నీ గర్వం ఎంత?
నీ గర్వం ఎంత? ఒక దోమ కుడితే చాలు, ఒక రోగం అయితే చాలు, ఎప్పుడు ఇందాక అరిచావు ఇప్పుడు అరువు అంటే అరవలేడు. అయ్యా అరవలేను, అయ్యా అరవలేను. ఎందుకంటే మన డంబాలు, ఎందుకంటే మనకి గర్వాలు, ఎందుకంటే మనకి కోపాలు. ప్రేమ కలిగి ఉందాం, అనేకులకు దేవుని మాటలు చెబుదాం. ముందు మనం మారాలి, మారి మనం బాగుండాలి. ఇందులో కూడా ఒకటి ఇష్టం ఉంది, నేతి బీరకాయలో నెయ్యి ఎట్లా ఉండదో విశ్వాసంలో విశ్వాసం ఉండదు. చాలా మంది మన విశ్వాసాన్ని బట్టి మనం దేవుడు మహిమపరిచే విధంగా ఉండాలి. ఐదో అధ్యాయం పదకొండవది. మరలా ఎప్పుడు వస్తామో తెలియదు, అందుకని నేను మీకు విలువైనటువంటి మాటలు చెబుతున్నాను. ఐదో అధ్యాయము మన క్రియలు బాగుండాలండి. మారిన మనం కూడా మన క్రియలు బాగుండాలి. ఐదో అధ్యాయము పదహారో వచనము, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనము ముగించుకుందాం. మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనము చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనము, మనుషులు మీ సత్క్రియలను చూసి, మనుషులు మీ సత్క్రియలను చూసి, మనుషులు మీ సత్క్రియలను చూసి మారిన మన క్రియలు బాగుండాలి. మారిన మన క్రియలు బాగుండాలి. మారేమని కూడా చెప్పుకోవటం కాదు, మన క్రియలు బాగుండాలి. మనుషులు మీ సత్క్రియలను చూసి ఆ పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచనట్లు మీరు వారి ఎదుట మీ వెలుగును, ఆయనే కాదు వెలుగు, యేసు ప్రభు వెలుగు కాదు, మారిన మీరు కూడా వెలుగే, వెలుగు జ్యోతుల్లా కనబడుతున్నారు అంటాడు. జీవవాక్యము చేత పట్టుకొని దేవుని యొక్క సువార్త ప్రకటించే వాళ్ళు జ్యోతుల్లా కనబడుతున్నారు అంటాడు ఫిలిప్పీ రెండు ఇరవై ఐదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు మన క్రియలు సత్క్రియలను చూసి, నువ్వు గంట వాక్యం చెప్పినా కానీ మనిషి మారకపోవచ్చు, కానీ మారిన నీ ప్రవర్తన బాగుందంటే తప్పకుండా పక్క వ్యక్తి మారుతారు. కాబట్టి మీరు మారండి, మారిన మీరు అనేకులకు చెప్పండి. చెప్పకపోయారా వారు చచ్చిపోతే వారి మరణ విషయంలో మిమ్మల్ని ఉత్తరవాదిగా ఇస్తానన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుడు, మరణ ఛాయలో మరణములో అగ్నిగుండానికి వెళుతున్నటువంటి వారందరినీ మరుగు చేసి మరలా క్రొత్తగా క్రొత్తగా మరుగు బంగారం మరుగు చేసినట్టు మరలా మనిషిని మార్చి ఇదిగో మనం దేవునికి దగ్గర చేసే పనిలో మనందరం ఉంటూ అనేకులు దేవుని దగ్గర చేసి దేవుని సంతోషపరిచే వారిగా మనందరం ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే మేము బ్రతికుంటే మరో దినాన మరి అవకాశం ఉంటే మరోసారి కలుసుకుందాం. మీ అందరికీ వందనాలు. అయ్యగారు వందనాలు.